హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో పూలు కట్టడం ఎవరికైనా రాకపోతే చూసి నేర్చుకోవడానికి ఉపయోగపడుతుంది. అందుకే ఈ క్లిప్ నేను కొంచెం స్లో మోషన్లో పెట్టాను, ఈజీగా అర్థమవుతుంది. ఫస్ట్ రెండు పూలని అటొకటి ఇటొకటి పెట్టి దారంతో తిప్పి తర్వాత దాన్ని మెలక వేయటమేనండి. ఇలా అన్ని పూలని గట్టిగా పట్టుకొని అల్లుతూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. ఈరోజు ఇంటి ముందుకి మల్లెపూలు తీసుకొని ఒక తాత వచ్చాడండి. ఆ తాత చాలా సన్నగా, వయసు కూడా ఉంటుందండి, 70 ఏళ్ళు పైన ఉంటాయి. పాపం ఈ వయసులో కూడా కష్టపడుతున్నందుకు ఇంట్లో పూలు ఉన్నా కానీ ఎందుకో తీసుకోవాలనిపించింది. తీసుకొని ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పి తీసుకొని, చెట్లు కనకాంబరాలు ఉంటే రెండు కోసి ఇలా కడుతున్నాను. కవర్ 10 రూపాయలకే ఇచ్చాడు, చాలా న్యాయంగా అనిపించింది. ఇంటి ముందుకి కొంతమంది చిన్న వయసులో ఉన్న వాళ్ళు అడుక్కోవడానికి వస్తారు. కానీ ఆ తాతను చూడంగానే ఎందుకో కొనాలనిపించింది కష్టపడుతున్నందుకు. 20 రూపాయలు మల్లెపూలు ఇంకా మొక్కలవి కనకాంబరాలు కలిపితే చూడండి చాలా పెద్ద మాల అయింది. ఇలా కట్టుకున్న వీటిని మనం కొంచెం 6:30 7 వరకు బయట పెట్టేసుకుంటే ఇవన్నీ విప్పారుతాయి. తర్వాత వీటిని ఒక బాక్స్లో అడుగున న్యూస్ పేపర్ వేసి మనం బాక్స్లో వేసి పెట్టుకుంటే 4 రోజుల వరకైనా అలానే ఫ్రెష్గా ఉంటాయండి పూలు. రోజు కొంచెం తీసి పూజకి వాడుకోవచ్చు. పూలు అల్లుకోవడం నేర్చుకుంటే బయట కొనుక్కున్న మాల కన్నా మనం కట్టుకున్న మాల చాలా బాగుంటుంది, చిక్కగా వస్తుంది, ఇంకా ఎక్కువ పూలు కూడా వస్తాయి కదా. ఇంకా మీలో ఎంతమందికి పూలమాల అల్లడం రాదో కామెంట్ చేయండి. Thank you for watching. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బై.